ఒక అద్భుతాన్ని దేవుడు నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. అదేంటనంటే నీవు అక్కడ మాటలకు భయపడవద్దు. ఏడవ వచనంలో అతనిలో ఒక ఆత్మ నేను పుట్టింతును, వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోతాడు, తన దేశమందు ఖడ్గము చేత నేను అతన్ని కూల చేస్తాను. ఎక్కడ? నువ్వేం చంపక్కర్లే, నువ్వేం చంపవు, నువ్వు కత్తిని వాడవు, కర్రను వాడకుండానే అతడి దేశంలో అతడే ఖడ్గము చేత ఏమైపోతాడు? వినండి, దేవుని మందిరంలోనికి నువ్వు వచ్చినప్పుడు దేవుని వాగ్దానాన్ని పొందుకుంటావు. హల్లెలూయా. దేవునికి వాగ్దానం ఇస్తాడు. ఒకవేళ రోగ భయంతో ఇక్కడికి వచ్చావేమో, డాక్టర్లు ఇచ్చినటువంటి ఆ యొక్క రిపోర్ట్స్ చూసుకొని భయంతో ఇక్కడికి వచ్చావేమో, అయితే నీకు దేవుడు ఇక్కడ వాగ్దానం ఇవ్వబోతున్నాడు. కుటుంబ విషయాలు ఏమైనా భయంతో ఇక్కడికి వచ్చావేమో, భవిష్యత్తు గురించినటువంటి భయంతో ఇక్కడికి వచ్చావేమో, ఆధ్యాత్మిక జీవితం విషయంలో భయంతో ఇక్కడికి వచ్చావేమో, నువ్వు నువ్వు వచ్చింది రైట్ ప్లేస్లోకి వచ్చావు. నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. అయితే నువ్వు దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు దేవుడు నీకు వాగ్దానం ఇస్తాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. మాట ఇచ్చిన దేవుడు. చెప్పండి, నేను కొన్నిసార్లు మాట ఇస్తాను, మనిషిని కదా, ఏమవుతుంది? తప్పేస్తాను. మనుషులు మాట ఇచ్చి తప్పుతారు, కానీ దేవుడు మాట ఇచ్చి మాట తప్పేవాడు కాదు. హల్లెలూయా. దేవుడు మాట ఇచ్చి మాట తప్పేవాడు కాదు. నీ మా తను ఏ మాట అయితే, ఒకవేళ దేవుడిచ్చిన మాటను మనమన్నా మర్చిపోతాం, కానీ చెప్పండి, ఆయన మాట తప్పని వాడు. హల్లెలూయా. మాట తప్పుడు తల్లి. ఎందుకు భయపడుతున్నావు? భయపడకు, అద్భుతం నీ కొరకు కాచుకుని ఉంది. ఆమేన్. హల్లెలూయా. ఆశీర్వాదం నీ కొరకు కాచుకుని ఉంది. దేవుడే నీ పక్షంగా యుద్ధం చేయబోతున్నాడు. దేవుడు ఘన విజయం నీకు ఇవ్వబోతున్నాడు. ఎట్లా ఇచ్చాడో తెలుసా విజయం? భయపడుతూ వచ్చినటువంటి, గందరగోళ పరిస్థితుల్లో వచ్చినటువంటి, బట్టలు చింపుకొని బెదురు బెదురుగా వచ్చినటువంటి హిజ్కియా జీవితంలో దేవుడు చేసిన కార్యం అదే అధ్యాయం ముప్పై ఏడు మొదటి వచనంలో భయం ఉంది. ముప్పై ఏడో వచనం దగ్గర నుంచి మనం చదివితే, ముప్పై ఆరో వచనం కనుక చదివితే ఏం జరిగిందో తెలుసా? యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్షా ఎనభై ఐదు వేల మందిని మొత్తెను. ఉదయమున జనులు లేవగా వారిలో కొంతమంది అనుందా? చదివారా మీరందరూ? నేను చదువుతుంటే చూస్తున్నారు చూడండి. వారిలో కొంతమంది అని ఉందా అండి? ఏముంది తెలుసా? వారందరూ వారందరూను మృత కళేబరములుగా ఉండిరి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరచండి. వారందరూను అందరూను అందరూను ఒక్కరు కూడా మిగలేదు. ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది, ఎనభై మంది కాదు, చెప్పండి, ఒక లక్ష ఎనభై ఐదు వేల మందినే ఒక్క దూత చేస్తే నీ మీదకి వచ్చిన ఎనిమిది మందిని దేవుడు చూసుకోడా? నీ మీదకి వచ్చిన చిన్న సమస్యను దేవుడు చూసుకోడా? నీ జీవితంలో నిన్ను మరి బాధపడుతున్న ఆ నాలుగు సమస్యల్ని దేవుడు పారగొట్టలేడు అనుకుంటున్నావా?
ఎనభై ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసేసింది. అంతే మాత్రమేనా? ఆ కింద వచనం చూడండి. అష్షూరు రాజైన సన్హెరీబు తిరిగిపోయి నినివే పట్టణమునకు వచ్చి నివసించిన తర్వాత అతడు నిస్రోకు ఏ దేవతనైతే నమ్ముకున్నాడో ఆ దేవత మందిరమందు అతను వచ్చాడు. చెప్పండి, కొన్నిసార్లు మనకు లేని భక్తి అన్యులు కలిగి ఉంటున్నారండి. వారు ఆశ్రయించుచున్నంతగా వారి దేవాలయాలు మనం కూడా ఆశ్రయించట్లేదు. వారు చేస్తున్నంతగా భక్తి మనం కూడా చేయట్లేదు అనిపిస్తుంది. ఒక్కొక్క కొండకు వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఎంత దూరం ప్రయాణం చేస్తూ ఉంటారు కదా, ఎన్ని ప్రయాణాలు చేస్తారు, సెలవులు పెట్టుకుంటారు, కుటుంబాలు కుటుంబాలుగా వెళ్తారు. మనమా ఒకసారి ఆలోచన చేద్దాం. మనం ఆశ్రయించుచున్న దేవునిని కంటే వారు వారు ఆశ్రయించే విధానం చాలా గొప్పగా ఉంది. ఈ అష్షూరు రాజు కూడా ఎవరి మందిరంలోకి వెళ్ళాడంట? హిజ్కియా ఏమో తన దేవుని మందిరంలోకి వస్తే ఈయన కష్టం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? వెళ్ళిపోయాడంట. నిస్రోకు అనే తన దేవత మందిరమందు మొక్కుచుండగా చూడండి, అతని కుమారులైన అద్రమ్మెలేకును షెరేజరును ఖడ్గముతో చంపి అరారాతు దేశంలో తప్పించుకొని పోయిరి. ముందే వాగ్దానం చేశాడు ఏడో వచనంలో, ఖడ్గము చేత ఆ దేశంలోనే చంపబడతాడు. చంపబడ్డాడు. ఎవరు చంపారు తెలుసా? తన కడుపును పుట్టిన ఇద్దరు కొడుకులే. అదేంటి తిరగబడిపోయింది పరిస్థితి? ఎందుకో తెలుసా? యెహోవా మందిరంలోనికి వచ్చాడు, యెహోవాను ఆశ్రయించాడు, దైవజనునికి విషయాన్ని అందించాడు, విశ్వాసంతో వాగ్దానాన్ని నమ్మాడు. ఆ నాలుగో పని ఇంకొకటి చేశాడు, అదే మెయిన్ పని. అదేంటంటే ప్రార్థన చేశాడు. హల్లెలూయా. దేవుని మందిలోకి వచ్చి గోళ్ళు గిలుకోలే, దేవుని మందిలోకి వచ్చి ఆడవంక ఇలాంక దిక్కులు చూసుకునే కొంతమంది వస్తారు కానీ ఎందుకు వస్తారో వాళ్ళకే తెలియదు. నలుగురితో కబుర్లు ఆడుకుని వెళ్ళిపోతారు. ఏమైనా టీ ఇస్తారా, కాఫీ ఇస్తారా, తాగేసి వెళ్ళిపోతారు. లేకపోతే పాస్టర్ గారిని చూసేసాను చాలా అన్నట్టుగా వెళ్ళిపోతారు. There is a purpose in the church of God. నువ్వు దేవుని మందిరంలో ఒక పర్పస్తో రావాలి. ఇక్కడ ఒక ఉద్దేశం ఉంది. వచ్చిన దానవు, వచ్చిన వాడవు ఏం చేయాలి తెలుసా? నీ నోరు తెరిచి దేవునితో మాట్లాడాలి. హల్లెలూయా. ఏం చేశాడు తెలుసా? ఆ ముప్పై ఏడవ అధ్యాయంలో దేవుని సన్నిధిలోనికి పద్నాలుగో వచనంలో హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధిలో ఇట్లని ప్రార్థన చేసెను. రాజుగారు ప్రార్థన చేస్తున్నారండి. రాజుని పేరెట్టుకుంటేనే ప్రార్థన చేయం మనం, రాజుని అనుకుంటాం, దేవుణ్ణి అడగడం ఏంటి అనుకుంటాం. No, everyone should pray. అడగకుండా అమ్మైనా అన్నం పెట్టదని ఒక సామెత ఉంటుంది కదా. ఆ సామెత సంగతి ఏమో కానీ బైబిల్లో ఏమన్నాడు తెలుసా? అడుగుడి మీకు ఇయ్యబడను. అడగకుండా కూడా చాలా ఇచ్చేస్తున్నాడు దేవుడు మనకి. ఏమండి, సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నా జీవితంలో కావాలని మీరు అడిగారా? ఇవ్వలేదా?
ఈ గంట నాకు కావాలని అడిగారా? ఇవ్వలేదా? ఈ రోజు వేసుకునే బట్టలు కావాలని అడిగారా? ఇవ్వలేదా? ఈ పూట కావాలని ఆహారం మీరు అడిగారా? ఇవ్వలేదా? ఇదిగో సూర్యరశ్మి కావాలని అడిగారా? ఇవ్వలేదా? వర్షం కావాలని అడిగారా? ఇవ్వలేదా? ఆ ప్రాణవాయువు కావాలని అడిగారా? ఇవ్వలేదా? ఇవ్వ అడగకుండానే ఎన్నో ఇచ్చే దేవుడు కొన్నాట్లనైనా ఏం చేయమంటున్నాడు? అడగండి బాబు, అడగండి రా నాయన. అడగడానికి కూడా మనకు టైం ఉండట్లేదు. ఆ అడగడానికి కూడా వినండి, కొన్నిసార్లు కొంతమంది అధికారుల దగ్గరికి, కొంతమంది మంత్రుల దగ్గరికి మనం వెళ్తే చెప్పండి ఎంతసేపు వెయిట్ చేయాలి? నువ్వు వచ్చావని సీసీ కెమెరాలు చూసి లోపలికి పిలిచేస్తారా? కూర్చోమనండి అంటారు. గంటల గంటలు కూర్చోవాలి రోజులు. మీకు తెలుసు, కొన్ని గవర్నమెంట్ కార్యక్రమాలు మీరు జరిగించుకోవాలంటే మీ జీవితంలో ఆఫ్టర్ ఆల్ గ్యాస్ కనెక్షన్ కోసమే నేను ఒక రోజంతా వెయిట్ చేయాల్సి వచ్చింది. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత, నాకు పెళ్ళి వెళ్ళిన తర్వాత మరి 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 గ్యాస్ కావాలి కదా, సేవ, మరి పెద్ద పరిచర్య. మరి నా పేరు మీద కూడా ఒక గ్యా ఇక్కడైతే నాకు ఉండేది కాదు, ఎందుకంటే మా మమ్మీ డాడీ అందరూ ఉండేవారు కాబట్టి. అక్కడ మరి నా నా పేరు మీద ఒకటి ఉంటే పరిచర్యకి నా కుటుంబానికి ఉపయోగపడుతుందని వెళ్ళా. నిజంగా చెప్తాను, అప్పటి వరకు నాకు తెలీదు వెయిటింగ్ అంటే ఏంటో. ఇందాక అందరు చక్కగా నేను మా కాలేవ్ గారు వెళ్ళేసరికి చెప్పండి మేడం కూర్చోండి అన్నారు. ఎంతసేపు అండి? ఒక గంట కూర్చోండి అన్నాడు. గంట, రెండు గంటల, మూడు గంటల, నాలుగు గంటల, ఏంటండి కూర్చోమన్నారు కదా అంటే ఈరోజు అవదండి రేపు రండి అన్నాడు. మళ్ళా రేపు వెళ్తే అప్పుడు నాకు బుద్ధి వచ్చింది, ప్రభా గ్యాస్ కనెక్షన్ కూడా, గ్యాస్ బండ కూడా నాకు రావాలంటే నేను ఎవరి మీద ఆధారపడాలా? అప్పుడు ప్రార్థన చేసేలాను. మూడో రోజు మేము వెళ్ళేసరికి మాకు తెలిసిన బ్రదర్ ఉన్నాడు అక్కడ. అక్క మీరు ఇక్కడ ఉన్నారేంటి, అన్న మీరు ఇక్కడ ఉన్నారేంటి? ఇదిగో బాబు మూడు రోజుల నుంచి మీరు ఇంటికి వెళ్ళండి అక్క, ఇంటికి గ్యాస్ బండ పంపించేస్తాను అన్నాడు. హల్లెలూయా. ఆ కనెక్షన్ లేకపోతే ఆ ఆ యొక్క సిలిండర్ని అందించాడు ఆయన చక్కగా. నా నా అవన్నీ తీసుకొని, నా అప్లికేషన్ అన్నీ తీసుకొని. అంటే నాకు అనిపించింది, ఏ చిన్న సహాయాన్ని మనం ఎవరి దగ్గర కోరుకున్నా we should wait కదా. మరి దేవుని దగ్గరకు వచ్చాక ఆ ఓపిక ఉంటుందా? దేవుని సన్నిధిలో అయిపోవాలంతే, టక టక అయిపోవాలి నా జీవితంలో. అయితే ఎప్పుడు ఎప్పుడు యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన ప్రార్థన. అదే నువ్వు ప్రార్థించే సమయాలు ఏమని చెప్తావు చెప్పండి? ప్రార్థిస్తున్నారా మీరు? దేవుణ్ణి అడుగుతున్నారా? దేవుని సన్నిధిలో కూర్చుంటున్నారా? దేవుని సన్నిధిలోకి వస్తున్నారా? అబ్బే ఉద్యోగం అండి, వ్యాపారం అండి, చుట్టాలు వచ్చారండి, ఒంట్లో బాగాలేదండి, ఇన్ని కారణాలు మనకి. అవన్నీ ప్రక్కన పెట్టు. హిజ్కియా చేసిన ప్రాముఖ్యమైన పని ఏంటంటే విశ్వాసంతో దేవుడిచ్చిన వాగ్దానాన్ని, భయపడవద్దు అనే వాగ్దానాన్ని పట్టుకొని ఏం చేశాడు చెప్పండి? ఆయన సంధిలోనికి వచ్చి ఏం చేశాడంట? ప్రార్థన చేస్తున్నాడు.